లాలూ ప్రసాద్ యాదవ్ చెప్పిండు, సోనియా గాంధీకి చెప్పిండు, రెండు సార్లు రెండు సార్లు చెప్పిండు సోనియా గాంధీకి. ఎవరు చేసింది అది చేస్తారు చెప్తే ఆడ కూడా పక్షపాతం. ఇవాళ నేను అందట్లో సీనియర్ నేనే అంటే అయ్యిండు అదృష్టం ఉండి మహేష్ కుమార్ గారు, కానీ నేను రెండుసార్లు పార్లమెంట్ సభ్యుడు. సికింద్రాబాద్కి ఎవరు గెలిచినా కేంద్ర మంత్రి అయ్యారు ఫస్ట్ టైంకి. కిషన్ రెడ్డి అయ్యారు, టి అంజయ్య అయ్యారు, ఎంఏ మాషీం అయ్యాడు, శివశంకర్ అయ్యిండు, కిషన్ రెడ్డి, బండారు దత్తాత్రేయ అయ్యిండు. Anjan Kumar Yadav ఒకడు యాదవ్ అయినందుకు కానీ ఎవరు అడ్డుపడ్డారు? ఇదే సామాజిక రెండు సార్లు. ఒక్కోసారి ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ, క్రానికల్ అన్ని పంటలు వచ్చినాయి. సౌత్ ఇండియాలో ఇండియాలో ఒక యాదవ్ లేకుండే మనకి ఇస్తానని వస్తే మేము చస్తాం, పెట్రోల్ పోసుకొని వస్తామని కొడుకులు రానియలే. చరిత్రలో ఉండిపోతుండే కదా కొడుకులు చేసిన వాళ్ళు ఎవరు? వీళ్ళే. నేను కుల్ల మాట నాకు డ్యామేజ్ అయ్యేది, నేను కేంద్ర మంత్రి అయ్యేటోన్ని రాజశేఖర్ రెడ్డి ఉంటే అప్పుడే అయిపోతుండే. ఆయన పోయినాక వీళ్ళంతా చేసుకుంటే మనకి ఇప్పుడు మాట్లాడతారు, మీరు ఒక్కలే ఉన్నారా, మీరే ఉన్నారు, అందరు కావాలంటే నేను ఒక్కలే కాదు, ఎవరికి కొట్లాడి మనం అంతా యాదవులకు అందరికీ న్యాయం జరగాలి. చేయరు ఇంకెవరికైనా క్యాబులు ఉంటే ఈ నేను వద్దనా, కేంద్ర మంత్రి కావాలి. రెండుసార్లు ఈ కొడుకులు కాలు పట్టి గుంజులు.